రాష్ట్ర స్థాయిలో కావలి ఐఎంఏకు అవార్డులు రావడం పట్ల కావలి జన విజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో ఐఎంఏ అధ్యక్షుడితో పాటు కార్యవర్గాన్ని సన్మానించడం జరిగింది. కావలి జన విజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో డాక్టర్ బెజవాడ రవికుమార్ వైద్యశాలలో ఐఎంఏ వైద్యులకు సన్మానించారు. కావలి ఐఎంఏ అధ్యక్షుడు డాక్టర్ సుబ్బారావుతో పాటు కార్యవర్గంలో ఉన్న డాక్టర్ గోపి, డాక్టర్ శివప్రసాద్లను సన్మానించడం జరిగింది. ఈ సందర్భంగా డాక్టర్ కే సుబ్బారావు మాట్లాడుతూ అందరి సహకారం వల్లనే కావలి ఐఎంఏకు అవార్డులు రావడం జరిగిందని వివరించారు. మూడు అవార్డులు రావడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ బెజవాడ రవికుమార్తో పాటు జన విజ్ఞాన వేదిక అధ్యక్షుడు తోట వెంకటేశ్వర్లతో పాటు జన విజ్ఞాన వేదిక నేతలు పాల్గొనడం జరిగింది.
అందరికీ నమస్కారం. ఈరోజు చాలా సంతోషకరమైన రోజు. ఎందుకంటే కావలికి కావలి ఐఎంఏకి మూడు అవార్డులు రావటం, ఈ సందర్భంగా జన విజ్ఞాన వేదిక వారు మమ్మల్ని సన్మానించడం, చిన్న ఫెలిసిటేషన్ చేయడం అనేది చాలా సంతోషించదగ్గ విషయం. ముఖ్యంగా ఏంటంటే ఈ యొక్క అవార్డులకి ప్రధాన కారణము మాతో పాటు మాకు సహకరించినటువంటి జన విజ్ఞాన వేదిక వారు కానీ, అదేవిధంగా స్వచ్ఛంద సేవా సంస్థలు కానీ, అదేవిధంగా మిగతా అన్ని మిగతా అందరూ కూడా కలిసి ఈరోజు ఈ అవార్డులో పాలుపంచుకోవడం చాలా సంతోషించదగ్గ విషయం. అదేవిధంగా పిల్లలు కూడా టీమ్ సేవియర్స్ వాళ్ళు కూడా చాలా యాక్టివ్గా ఆ రోజు చేయడం జరిగింది. ఎందుకంటే ఒక్క రోజులో దాదాపు పన్నెండు వందల డెబ్బై నాలుగు బ్లడ్ పాకెట్స్ కలెక్ట్ చేయడం అనేది రికార్డు. ఎందుకంటే గుంటూరులో ఈ మధ్య మేము, నేను, గోపి, అదేవిధంగా శివ, మేము ముగ్గురు వెళ్ళి గుంటూరులో అవార్డు తీసుకోవడం జరిగింది. ఆ అవార్డులో కూడా మన కావలి ఐఎంఏ గురించి ప్రత్యేకంగా చెప్పడం జరిగింది. కావలి ఐఎంఏ పీపుల్ చాలా బాగా యాక్టివ్గా చేస్తున్నారు వర్క్, అన్ని కార్యక్రమాలు బ్రహ్మాండంగా చేస్తున్నారు. అసలు అటు సోషల్ యాక్టివిటీస్ కానీ, అదేవిధంగా కల్చరల్ యాక్టివిటీస్ కానీ, అదేవిధంగా పబ్లిక్ సంబంధించిన విషయాల్లో కానీ, అదేవిధంగా మోటివేషన్ క్యాంప్స్ కానీ, స్కూల్ హెల్త్ క్యాంప్స్ కానీ, ఇవన్నీ కూడా బాగా యాక్టివ్గా కండక్ట్ చేస్తున్నారు అని ప్రత్యేకంగా మన కావలి ఐఎంఏని అభినందించడం జరిగింది. సో దీనికి కారణం మేమే కాకుండా కావలి ఐఎంఏ డాక్టర్సే కాకుండా రెడ్ క్రాస్ వారు, అదే అదేవిధంగా జన విజ్ఞాన వేదిక వారు, స్వచ్ఛంద సేవా సంస్థ ప్రతి ఒక్కరు కూడా చేయబట్టే ఈ విధమైన అవార్డు కావలికి వచ్చిందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. ఇదే కార్యక్రమాలు ముందు ముందుగా మీరు మనకు మంచి కార్యక్రమాలు చేసి మంచి అవార్డులు, ఇంకా మంచి అవార్డులు తీసుకొని రావాలని ఆశిస్తున్నాను. మీ యొక్క సహాయ సహకారాలు ఖచ్చితంగా మాకు ఇస్తారని, ఎందుకంటే ఇప్పుడు వరకు కూడా జన విజ్ఞాన వేదిక ముందుండి మాకు హెల్ప్ చేస్తూ ఉంది. ప్రతి కార్యక్రమంలో కూడా వాళ్ళు ముందుంటారు. అదేవిధంగా స్వచ్ఛంద సేవా సంస్థలు కూడా ముందుంటారు. అంటే కావలికి ఒక ప్రత్యేకత ఉంది. స్వచ్ఛంద సేవా సంస్థలు కానీ, అదేవిధంగా జన విజ్ఞాన వేదిక వాళ్ళు కానీ, వీళ్ళందరూ కూడా ఒక రకమైన ఒక రకంగా చెప్పాలంటే బాసు బెజవాడ రవికుమార్ సారు. ఎందుకంటే ఆయన ఉండబట్టి కావలికి ఒక బ్యాక్ బోన్ లాగా ప్రతి దాంట్లో కూడా ఆయన ముందుండి ఆయన ఒక మాట చెప్తే చాలు, ఆ విధంగా చేసేదానికి జన విజ్ఞాన వేదిక కూడా కానీ, అదేవిధంగా ఐఎంఏ కానీ, రెడ్ క్రాస్ కానీ, స్వచ్ఛంద సేవా సంస్థలు కానీ అందరూ కూడా ముందుండి చేసేదానికి రెడీగా ఉంటారు. కాబట్టి అలాంటి వ్యక్తి మనకు కావాలనుకుంటాం కూడా ఒక రకంగా మనకి కావలికి ఒక గర్వకారణంగా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. కాబట్టి మీ యొక్క సహాయ సహకారాలతో బహుశా ఇప్పుడు ఈ రోజు అక్కడ నేను కొంచెం అక్కడ రాలేకపోయాను, అందుకని అందుకని మన వాళ్ళంతా ఇక్కడ హాస్పిటల్కి వచ్చి ఇక్కడ నన్ను ఫెలిసిటేషన్ చేస్తున్నారు. ఈ ప్రోగ్రామ్స్ కూడా మనం ఫ్యూచర్ ప్రోగ్రామ్స్ అంటే ఈ సంవత్సరం మనం చేయబోయే కార్యక్రమాల గురించి ముఖ్యంగా స్కూల్ హెల్త్ ప్రోగ్రామ్స్ ప్రతి నెల ఒక ఒక ఆదివారం పెట్టాలని ప్లాన్ చేస్తున్నాము. సంవత్సరానికి ఒక పన్నెండు క్యాంప్స్ హాస్టల్లో పిల్లకాయల్ని వాళ్ళని ఎడ్యుకేట్ చేయటం కానీ, వాళ్ళకి ఏదైనా అవసరమైన మనం మెడిసిన్స్ ఇవ్వటం కానీ, క్యాంపులాగా కండక్ట్ చేయటం, ఒక ఆదివారం ఒక నెలలో ఒక ఆదివారం ప్లాన్ చేసి ఆ విధంగా స్కూల్ హెల్త్, అదేవిధంగా మాకెట్ట మా ప్రోగ్రామ్స్ ఎలాగ ఉంటాయి, మా మామూలుగా పబ్లిక్లోకి వెళ్ళే ప్రోగ్రామ్స్ చేయాలని చెప్పి ఒక ఆలోచన ఈ సంవత్సరం చేయాలనేది ఉంది. కాబట్టి దీనికి ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క సహాయ సహకారాలు అందించాలని, ముందు ముందు ఇంకా ఈసారి మూడు అవార్డులు వచ్చింది, ఈసారి నాలుగైదు అవార్డులు రావాలని, స్టేట్ అవార్డులు కూడా స్టేట్ అవార్డ్స్తో పాటు నేషనల్ అవార్డు కూడా మన రేపు నెక్స్ట్ మంత్ ఇరవై ఏడు ఇరవై ఎనిమిది తేదీల్లో హైదరాబాద్ పోయి మళ్ళా నేషనల్ అవార్డు కూడా తీసుకోవడం జరుగుతుంది. నిజంగా.